హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని నామమును బట్టి ఉదయకాల ధ్యానము అందరం కలిసి దేవుని స్తుతించి ఆరాధిద్దాం. ప్రియమైన దైవజనమ, రాత్రంతా కాపాడి ఉదయం లేచి తన నామం స్తుతించి భాగ్యం మనకి అనుగ్రహించిన దేవునికి చేతులెత్తి కృతజ్ఞతలు తెలియచేస్తాం. దేవునికి కృతజ్ఞతలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం తీద్దాం, చదువుదాం. కీర్తన గ్రంథము 44వ అధ్యాయము 17వ వచనం రెండవ భాగము, అదే రీతిగా 18వ వచనము, రెండు వచనాలు అందరం కలిసి చదువుదాం. జీవం కలిగిన దేవుని వాక్యము మన నోటి ద్వారా ఉచ్చరించడము దేవుణ్ణి మహిమపరచడం, మన నోటి ద్వారా ఉచ్చరించడం ద్వారా దేవుణ్ణి సంతోషపరచడం. కనుక అలాగ అందరము పలుకుదాం. ప్రియమైన దైవజనమ, కీర్తన గ్రంథము దేవుని వాక్యము: నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు, మా హృదయము వెనుకకు మరలిపోలేదు, మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. తల్లోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దైవజనమ, దేవుని సన్నిధి మనల్ని మనం దేవునికి సమర్పించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి, మిక్కిలి దయా ప్రేమ గొప్ప కనికరం గల మీ కృతజ్ఞతలు. మీరు చేసిన మేళ్ళన్నీ బట్టి కృతజ్ఞతలు. నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. యేసునామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమెన్. చేతులు చెప్దాం, ఆమెన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రియమైన దైవజనమ, కీర్తనకారుడు తెలియచేస్తున్నాడు ఇదే కాలము, ఇదంతయు మా మీదికి వచ్చినను మేము నిన్ను మరవలేదు, దేవుణ్ణి మర్చిపోలేదు. నాలుగు మాటలు ఇక్కడ దేవుని మాటలు తెలియచేయబడుతున్నాయి. ప్రియమైన దైవజనమ, మొదటి మాట మరచిపోలేదు, మేము ద్రోహులం కాలేదు, మేము వెనుకకు మరలిపోలేదు, నీ మార్గం విడిచి తొలగిపోలేదు, నాలుగో మాట. కనుక ఈ నాలుగు మాటలలో మనము దేవుని ధ్యానిస్తున్నాం. ప్రియమైన దైవజనమ, ఇదంతా వచ్చినను, ఇదంతయు మా మీదికి వచ్చినను అంటున్నాడు. కనుక ప్రియమైన దైవజనమ, దేవుని కలిగిన బిడలు పరిస్థితులు, ఎదురయ్యే పరిస్థితులు, సమస్యలు కానీ, ఇరుకులు ఇబ్బందులు కానీ ఏవైనా కానీ దేవుని నామమును మనం ధరించుకున్న సమయంలో మనం అనుభవిస్తున్న స్థితిని బట్టి దావీదు భక్తుడు రాస్తున్నాడు. ప్రియమైన దైవజనమ, మనం గమనించాలి. అక్కడ కీర్తనాకారుడు మంచి నడిపింపును కలిగి ఉన్నాడు అనేది, పరిస్థితికి మనం బలహీనపడకూడదని, పరిస్థితుల్లో మనం కొట్టుకొని పోకూడదని, పరిస్థితులలో మనము దేవుణ్ణి మరవకూడదని, అదేవిధంగా దేవుని నిబంధనను మీరి తప్పు చేయకూడదని, అదేవిధంగా దేవుని కలిగిన బిడలు వారి హృదయం వెనుకకు మరలిపోకూడదు అని. నాలుగో మాట అక్కడ దేవుని బిడలు అడుగు దేవుని మార్గంలో నుంచి విడిచి తొలగిపోకూడదని తెలియచేయబడుతున్నది. ప్రియమైన దైవజన్మ, ఎంతటి చక్కటి మాటలు తెలియచేయబడుతున్నాయి కీర్తనకారుడు. కనుక పరిస్థితి ఎట్లున్నను మన జీవితాల్లో దేవుని కలిగి ఉన్న స్థితి మటుకు దేవుని ఎదుట నిలిచేది కనుక, దేవుని మహిమపరిచేది కనుక, దేవుని ఆశీర్వాదంను పొందుకునేది కనుక, దేవునిలో విజయ జీవితంలో మనం కొనసాగాలి. కనుక మనం ఏం చేయాలి అంటే దేవుణ్ణి మర్చిపోకూడదు. ఇదంతయు మా మీదకి వచ్చినను, ఏ పరిస్థితిలో ఏ స్థితిలో మనం ఉన్నను, ఏ కాలంలో ఉన్నను మర్చిపోకూడదు దేవుణ్ణి. రెండవది ఏంటిది అంటే ఆయన నిబంధన. దేవుడు మనతో నిబంధన చేశాడు. ఆ నిబంధన ఏంటిది? పాత నిబంధన, కొత్త నిబంధన. కనుక ఆజ్ఞాతిక్రమము పాపము. కనుక నిబంధన మీరి ద్రోహులు కాకూడదు అంటున్నాడు. ద్రోహం చేయడం దేవునికి ఏంటిది అంటే, నేనేం చేశాను ద్రోహము నీకు అని అంటాం మనం, సర్వసాధారణంగా అంటాం. కనుక నిబంధన మీరడమే ద్రోహులుగా ఉంటాం. ఎవరికి? మనుషులకు కాదు, దేవునికి. కనుక ఆ నిబంధన అంటే వాక్యములను దేవుడు మనకి ఇచ్చాడు. కనుక ఆ వాక్యములను అనుసరించి నెరవేర్చడము దేవునికి ఇష్టలమవుతాం. ఆ వాక్యం వినక, గ్రహించక, నెరవేర్చక ఉంటే అక్కడ ఏమంటున్నాడు? మీరిన వారం అవుతాం. ఆ మీరిన వారిని ఏమంటారంటే ద్రోహులు అంటున్నాడు. కనుక మూడో విషయం ఏం చెప్తున్నాడంటే హృదయం అంటున్నాడు. హృదయం చాలా ప్రాముఖ్యమైనది ప్రియమైన దైవజనమ. ఆ మనస్సు ఏమి పరిస్థితులకు ఇంకా ఏం దేవుణ్ణి కొలుస్తాంలే అనే మనుషులు కూడా ఉన్నారు. దేవుడు కూడా కరోనా తగ్గించడం లేదని చాలామంది అంటున్నారు. కానీ మనుషులు ఏం తగ్గించుకుంటున్నారు? ఏమి దేవుణ్ణి హెచ్చిస్తూ ఉన్నారు? ఈ భయంకరమైన పరిస్థితులలో తప్పు మానగలిగామా? పాపం మానగలిగామా? దేవుణ్ణి స్తుతించడము రెండంతలు ఎక్కువ చేసామా? ఏమీ చేయలేదే ప్రియమైన దైవజనమా. దేవునిలో ఏమన్నా ఆ పరిస్థితిని ఇదంతా మా మీదకి వచ్చినను మనం ఏమన్నా దేవునిలో బలమైన అడుగులు వేస్తున్నామా? నాలుగో విషయం, నాలుగో మాట. కనుక ప్రియమైన దైవజనమా, మనల్ని మనం పరీక్షించుకుందాం. పరిస్థితులలో దేవుడు శత్రువులను ఎందుకు అలౌ చేశాడు, పరిస్థితిని ఎందుకు అలౌ చేశాడు, ఎందుకు కష్టమైన స్థితి ఏర్పడ్డది అనే ఇశ్రాయేల్ ఎడల, దేవుని బిడ్డల ఎడల మనము పరిశుద్ధ గ్రంథం అంతా గమనిస్తే దేవుణ్ణి మర్చిపోయినప్పుడు, దేవుని మీరిని నిబంధన మీరినప్పుడు, హృదయంలో దేవుణ్ణి తప్పిపోయినప్పుడు, అడుగులు మార్చుకున్నప్పుడు, దేవుని మార్గం విడిచి తొలగినప్పుడు ఇవన్నీ ఏర్పడుతున్నాయి. కనుక కనికర పూర్ణుడైన దేవుడు, క్షమా గుణం కలిగిన దేవుడు మన యొక్క ఆలోచనను, హృదయాలోచనను, మన జీవితం యొక్క అడుగులను, మార్గమును, అదే రీతిగా నిబంధనతో కట్టుబడి ఉన్న జీవితమును, అదే రీతిగా మనము మర్చిపోయిన మన స్థితిలో నుంచి బాధలో ఎక్కువ టైం ఉంచుతున్నాం కానీ దేవుని స్థుతిలో ఆరాధనలో ఆ టైం ఉంచగలుగుతున్నామా? మనల్ని మనం పరీక్షించుకుందాం. ప్రియమైన దైవజనమా, మన పరిస్థితులు, మన ఆలోచనలలో, మన సంపాదనలో, మన యొక్క కష్టంలో మనం కొట్టుకొని పోతున్నాం కానీ దేవుని స్థుతి ఆరాధనలో మనం కొట్టుకొని పోగలుగుతున్నామా? పోలేకున్నాం. దేవుని పక్కకు పెట్టి మన జీవితాన్ని సరిచేసుకోవటానికి ఆలోచిస్తున్నాం. జీవితాన్ని సరిచేయగలిగిన వాడు దేవుడు తప్ప మనిషి ఎవడు లేడు, ఆలోచన ఏది లేదు. కనుక ఆత్మ సంబంధమైన దైవ అడుగులు, దైవ సంబంధమైన మనస్సు, దైవ సంబంధమైన మార్గము, దైవ సంబంధమైన మాటలు, దైవ సంబంధమైన నిర్ణయము దేవునిలో విజయాన్ని, మన జీవితాల్లో ఆశీర్వాదాలను అనుగ్రహించగలదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. చేతులెత్తి చెప్దాం ఆమెన్. తల్లోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి దయా ప్రేమ గొప్ప కనికరం గల నాయన, వాక్కును అనుగ్రహించావు, గ్రహించడానికి సహాయం చేయండి నాయన. జీవితంలో నెరవేర్చి నిన్ను సంతోషపరచడానికి సహాయం చేయండి. మీరు చేసిన మేళ్ళన్నిటి బట్టి కృతజ్ఞతలయ్యా తండ్రి. మీరే మహిమ పొందుము. నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. ఉదయకాలము మమ్మును, కుటుంబాలు, గృహాలు, గర్భఫలము, చేతి పని, కష్టార్థము, మా ప్రయాస దర్శించి ఆశీర్వదించండి, దీవించండి. నాయన వర్ధిల్ల చేయండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ప్రభువా వాక్యపు వెలుగులలో జీవితాలను ముద్రించి నాయన నీ బిడ్డలుగా విజయాలుగా ప్రకాశింప చేయమని కూడా బతిమాలుతున్నాం. మీరే మహిమ పొందుమని ఈ యొక్క నాయన మెస్సియానిక్ దర్శన విజన్లో ప్రభువా మేము ముందుకు కొనసాగటానికి సహాయం దయచేయండి. ఈ కాలంలో ఏ కాలం వచ్చినా కూడా క్రీస్తు ప్రత్యక్షత అనే కాలంలో నిలవదగిన యోగ్యతలు నాయన, భక్తి జీవితము నాయన, నిన్ను వెంబడించే మార్గము, హృదయం తప్పిపోక నిబంధన మీరక నాయన నీ బిడ్డలు నిన్ను నెరవేర్చి క్రీస్తు ప్రత్యక్షతలో నిలవటానికి సహాయము చేయండి. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానం మీకు అంగీకారకృతం అగును గాక. యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమెన్. దైవాశీర్వాదం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకల ఆశీర్వాదం సదాకాలం వాక్యం విని గ్రహించి నెరవేర్చినట్లు దేవుని ఆశీర్వాదం సదాకాలం మనకందరికీ తోడైండును గాక. ఆమెన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దైవజనమా, రెవరెండ్ డాక్టర్ విక్టర్ పాల్ సేవకునిగా MESSIANIC VISION పక్షంగా మీకు అందరికీ శుభములు. దేవుని నామంలో అందరికీ వందనాలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.